టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలని టీపీసీసీ తీర్మానం చేసింది. తెలంగాణ నుంచి సోనియా గాంధీ ఎంపీగా పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్తో రాష్ట్రంలో మరిన్ని ఎంపీ సీట్లు గెలవచ్చని కాంగ్రెస్ నేతలు ఆశిస్తున్నారు. అందుకోసం నాలుగు నియోజకవర్గాలను పరిశీలిస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ నేతలు. సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేస్తే ఫస్ట్ ఆప్షన్ మల్కాజిగిరి ఉండే ఛాన్స్ లేకపోలేదు. మల్కాజిగిరి ఇప్పటికే కాంగ్రెస్ సిట్టింగ్ స్థానం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి గెలిచారు. ఒకవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉండడం, మరోవైపు రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడంతో ఇక్కడ సోనియా గెలుపునకు సునాయాసమని చెబుతున్నారు. ఇక రెండో ఆప్షన్ మెదక్ నియోజకవర్గం. గతంలో ఇక్కడి నుంచే ఇందిరాగాంధీ పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు సోనియాని మెదక్ నుంచి బరిలో దింపితే ఈజీగా గెలుస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇవి రెండూ కాకపోతే కరీంనగర్ను చూపిస్తోంది రాష్ట్ర కాంగ్రెస్. తెలంగాణ ఏర్పాటుకు కరీంనగర్కు సెంటిమెంట్ను తెరపైకి తెస్తున్నారు. రాష్ట్ర ఏర్పాటుపై మొదటిసారి సోనియా కరీంనగర్ నుంచే మాట్లాడారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కు, తెలంగాణ ఇచ్చిన లీడర్గా సోనియా గాంధీకి పేరుంది కనుక కరీంనగర్ నుంచి పోటీ చేసిన సోనియా గాంధీ ఈజీగా విన్ అవుతారని చెబుతున్నారు పార్టీ శ్రేణులు. అందుకే కరీంనగర్ కూడా రాష్ట్ర నాయకత్వం జాబితాలో ఉంది. సోనియా గాంధీ కోసం పరిశీలనలో ఉన్న మరో నియోజకవర్గం చేవెళ్ల. ఈ లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్కు బలం, బలగం మెండుగా ఉంది. పైగా చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. బహుశా సోనియా గాంధీని చేవెళ్ల బరిలో దించే ఉద్దేశంతోనే ముందుగా ఈ నియోజకవర్గ బాధ్యతను సీఎం రేవంత్కు అప్పగించారనే టాక్ నడుస్తోంది.